మన మోహనవాణి కుటుంబ సభ్యులకు మరియు శ్రోతలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. ఈ వారం నారద భక్తి సూత్రముల్లో ముప్పయో సూత్రం చెప్పుకుందాము. స్వ స్వయం ఫలరూపతేతి బ్రహ్మకుమారాః. భక్తి స్వయం ఫలరూపమని బ్రహ్మకుమారులు అనగా సనత్కుమార నారదాదుల అభిప్రాయము. భక్తికి ఆ భక్తియే ఆశ్రయమని, అదియే దాని ఫలమని నారదాదుల అభిప్రాయము. సనత్కుమారుడు, నారదుడు మొదలైన బ్రహ్మకుమారులు భక్తికి ఆశ్రయము భక్తియే అని, భక్తియే ఫలమని వచించుతున్నారు. అనగా భక్తియే సాధనము, భక్తియే సాధ్యము, భక్తియే మూలము, భక్తియే ఫలము. భక్తి స్వయం ఫలరూపమైనది కాబట్టి అది ఒక సాధనముచే సాధ్యపడినది కాదు. భక్తి స్వయం సమృద్ధమైనది, అది ఇతర సాధనములపై ఆధారపడినది కాదు. భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి యందు అనగా చరమస్థితి యందు భక్తుడు తన చిత్తమును పరిపూర్ణముగా భగవంతుని యందు విలీనపరుచుతు విలీనపరచుచు దైవానందమును బడయుచున్నాడు, పరమానంద స్థితిని బడయుచున్నాడు. కావున భక్తికి ఫలము తద్భక్తి జనిత భగవదానందమే అయి ఉన్నది. అందువలననే నారదాది మహనీయులు భక్తి స్వయం ఫలరూపమని పేర్కొనినారు. జీవితమున ప్రత్యక్షముగా ఫలము సంగు సులభతమ సాధనమైన ఈ భక్తిని ఆశ్రయించి భగవత్కృపకు పాత్రులై ఆనందానుభూతిని బడిసి జనులు కృతకృత్యులు అవుదురుగాక.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.